Hello everyone, welcome back ishavicky's channel. Today recipe అందరికీ ఎంతో ఉపయోగపడే badham milk powder. వేసవి కాలంలో అందరికీ ఉపయోగపడే ఈ badham milk పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దామా? ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్ బాదంని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న బాదం బాగా ఫ్రై అయ్యేలాగా మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు కాజును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత దీనిలోకి పావు కప్పు పిస్తా పప్పును కూడా యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం లేకపోతే పిస్తా పప్పు అవాయిడ్ చేయండి. బాదం, కాజు, పిస్తా ఇవి మూడు కూడా బాగా వేగే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. badham milk అనేది పిల్లలకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో మనం ఈ రెసిపీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు పిల్లలకి బాదం పాలు అనేది చేసి ఇవ్వచ్చండి. సో ఇలాగా ఫ్రై అయిన వాటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఇవి చల్లారే వరకు వీటిని మనం పక్కన పెట్టేయాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి కలర్ కోసం నేను కొంత పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ బాదంకి 1.5 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఈ badham milk అనేది పిల్లలకి ఎక్కువగా ఇచ్చేటట్లయితే మీరు ఈ షుగర్ ప్లేస్లో పటిక బెల్లంని కూడా యూజ్ చేయండి. ఆ తర్వాత దీనిలోకి ఇలాచీని కూడా యాడ్ చేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసే టైంలో మధ్య మధ్యలో ఆపుతూ మరీ బ్లెండ్ చేసుకోండి. ఒకేసారి బ్లెండ్ చేస్తే ముద్దగా వచ్చేస్తుంది. ఇలా బ్లెండ్ చేసిన దానిలోకి ఆల్రెడీ నేను వేయించి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. అంటే బాదం, కాజు, పిస్తావి యాడ్ చేశాను. ఆ తర్వాత ఇలా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేస్తున్నాను. మీకు కుంకుమ పువ్వు అవైలబుల్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇలా అన్నీ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న badham milk పౌడర్ని మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా నేను ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా షిఫ్ట్ చేసిన మిశ్రమాన్ని మనం 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. సో మీరు కూడా ఇలా ఈజీగా badham milk పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని badham milk తాగాలి అనిపించిన ప్రతిసారి కూడా ఈ badham milk పౌడర్ని యూస్ చేసేసి ఇంట్లోనే ఈజీగా badham milk అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. badham milk పౌడర్తో badham milk ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపించేస్తానండి. badham milk అనేది కలర్ఫుల్గా ఉండాలి అంటే దీనిలోకి పసుపు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.